హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, చాలామంది స్త్రీల వద్ద కొన్ని కొన్ని విషయాల్లో తల దించుకునే పరిస్థితి చాలా మందిలో ఉండదండి. అది బయట పడరు కానీ, సో అటువంటి విషయం నుంచి మీరు బయటపడడానికి ఈరోజు చాలా చక్కని ఒక మార్గం అయితే మీ ఇంట్లోనే చేసుకునే విధంగా చాలా మంచి రిజల్ట్ వచ్చే ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను. ప్రతి చెట్టు ఈరోజు నేను చెప్పబోయేది ప్రతి ఇంట్లో ఉండే చెట్టు గురించే చెప్పబోతున్నానండి. దయచేసి నేను కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగాలేక కొంచెం హాస్పిటల్కి వెళ్ళి వచ్చానన్నమాట. సో 3 రోజులు సంది కొంచెం మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా ఉంటే, సో 3 రోజుల తర్వాత వీడియో అనేది చేస్తున్నాను.
శ్రీ కనకదుర్గమ్మ పెద్దమ్మ తల్లి జ్యోతిషాలయం. మేము కోయరాజులము. తరతరాలుగా కొండదేవత పూజలు చేస్తూ ఉంటాము. శాస్త్రాలు, గ్రంథాలు పూర్వీకులు మాకిచ్చిన గొప్ప వరాలు. మీరు ఏమైనా సమస్యలతో సతమతమవుతున్నారా? వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, కోర్టు సమస్యలు, ప్రేమ సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, మనశ్శాంతి, కుటుంబ శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, నరఘోష, నాగదోషం, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ కలహాలు, శత్రు ప్రయోగాలు, ఆస్తి తగాదాలు, ఆరోగ్య సమస్యలు, భానుమతి చేతబడి, స్త్రీ మరియు పురుషుల వశీకరణ చేయబడును. మరి ఏ సమస్య ఉన్నా సరే స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకి ఫోన్ చేయండి. నమ్మకంతో రండి, మీ సమస్యలు దూరం చేసుకోండి. స్క్రీన్పై కనపడుతున్న నెంబర్లకు ఫోన్ చేసిన వెంటనే మీకు పరిష్కార మార్గం దొరుకుతుంది. శుభం.
సో వీడియోని చివరి దాకా చూడండి. మరి ఈరోజు ఏదైతే అది చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఏంటి సపోర్ట్ ఉంటుంది. సో ఒకసారి నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసేసి, సో ఆ చెట్టు ఏంటి, మనం ఎలా యూజ్ చేయాలి, ప్రతి ఇంట్లో ఉండే ఒక చెట్టు అది ఏంటి అనేది సో వీడియో చెప్తాను. చివరి దాకా చూడండి. ఎలా మనం ఉపయోగించాలి, ఉపయోగించిన తర్వాత ఏం తినాలి అనేసి చెప్తాను, ఎన్ని రోజులు తినాలి అనేది కూడా చెప్తాను. ఓకే, ఇది మీకు చాలా చాలా ఉపయోగపడే వీడియో అనేది నేనైతే అనుకుంటున్నాను. సో చివరి దాకా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఒక దాని గురించి చెప్పమని, ఇందులో చెప్పకూడదు. సో కంపల్సరీగా చెప్తానండి. ఈ రోజే కొంచెం రికవరీ అయ్యాను. So okay, so back camera use చేసి చెప్తాను చూపిస్తూ. సో మనం ఇప్పుడు నేను చెప్తానండి, ఒక దగ్గర కూర్చోండి మనం. ఓకే, చెట్టు అయితే అక్కడ ఉంది. సో అక్కడ చెట్టు అయితే ఉంది కానీ సో అక్కడ మనం చెప్పడానికి వీల్లేదు కాబట్టి, సో ఏదైతే ఈ చెట్టు అయితే ఉందో దీన్ని నేను తీసుకొచ్చాను అన్నమాట. సో తీసుకొచ్చి దీని గురించి అయితే చెప్తాను. చాలా చక్కని ఉపయోగం ఉంటుంది. సో ఒకవేళ మీకు వీలు కాకపోతే ఏం చేయాలో కూడా అనేది చెప్తాను కొంచెం. సో ఇది చెట్టు అండి. దీని పువ్వులు కూడా నేను చూపిస్తాను, మీకే తెలిసిపోద్ది పువ్వు అనేది ఎలా ఉంటుంది అనేది. ఇగో ఇది పువ్వు చూసారా? ఈ చెట్టు మీకు అందరికీ తెలిసేనండి. సో నేను కొత్తగా ఏం చెప్పట్లేను.
అందులో చెప్పకూడదేమో, ఇబ్బంది అవుతుందేమో అనేసి చెప్పట్లేనండి. ఇంకా కొంచెం దూరం నుంచి కూడా చూస్తే ఇలా ఉంటుంది అన్నమాట. చెప్పాను కదా నేను, ప్రతి ఒక్క ఇంట్లోనే ఉండడం జరుగుతుంది అనేసి ఇలా ఉంటుందన్నమాట. సో ఇది మనం ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఈ పువ్వు ఉన్నది కూడా ఎందుకు తెంపుకొచ్చానో చూపిస్తాను మీకు, మనం ఎలా ఉపయోగపడుతుంది ఏం సంగతి అనేసి. సో నేను ఒక చోట అయితే కూర్చొని అయితే చెప్తానండి, అంత ఓపిక లేదు నాకు. వీడియో అనేది కొంచెం స్టాప్ చేస్తాను. సో ఇక్కడైతే నేను కూర్చొని చెప్తానండి. సో ఇందులో రెండు రకాలుగా ఈ చెట్టు అనేసి మనకు రెండు రకాలుగా ఉపయోగపడుతుందండి. ఒకటేమో చూడండి, ఈ చెట్టు పువ్వులు ఉన్నాయా, సో ఒక 3 పువ్వులు తీసుకొని మెత్తగా నూరి, ఓకే. సో నాకు నోరు చాలా పెయిన్గా ఉందండి మౌత్, ఎందుకంటే నేను చెప్పాను కదా నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చానన్నమాట. సో అందుకని ఎక్కువ మాట్లాడుతుంటే కొంచెం నొప్పి అనేది లేస్తుంది నాకు. సో చూడండి, ఈ 3 పువ్వుల్ని మీరు తీసుకొని బాగా రుబ్బి మన గోరింటాకు పెట్టుకున్నట్టు తలకన పెట్టుకుంటే తెల్ల వెంట్రుకలు అనేది రావు అనేసి చాలామంది నమ్ముతారు కూడా. సో ఇది ఆయుర్వేదంలో కూడా దొరుకుద్ది. సో మీరు తీసుకొచ్చి ఒకవేళ మీరు యూజ్ చేయాలనుకుంటే తీసుకొచ్చి, చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఓకే, దీన్ని తలకు పెట్టుకోవడానికి, దీని పువ్వులు అయితే అలా మన తలకు పెట్టుకోవడానికి పనికి వస్తుంది. సో ఇంకా రెండోది మనకు అతి ముఖ్యమైనదండి. సో అతి ముఖ్యమైనది దీని ఆకులు చూడండి. దీని ఆకులు కొన్ని ఆకులు అయితే తీసుకోండి దీన్ని. ఓకే, కొన్ని మంచి ఆకులు తీసుకున్న తర్వాత సో ఈ చెట్టు ఆకుల్ని కావాల్సినంత తీసుకోండి, ఎంతైనా తీసుకోండి మీ ఇష్టము. సో ఎంత తీసుకున్నా పర్వాలేదు. తీసుకున్న తర్వాత ఇగో ఇలాంటి చెట్ల మీద ఇలాంటి కొంచెం అవి ఉంటాయి కదా, శుభ్రంగా కడుక్కోండి దీన్ని. అంటే ఎన్ని ఆకులు తీసుకొస్తే అన్ని ఆకుల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత సో ఎండబెట్టుకోండి. నీడలో ఎండబెట్టుకొని బాగా దంచి చూర్ణం చేసుకోండి. చూర్ణం చేసుకొని ఒక గాజు సీసాలో మీరు దీన్ని స్టోర్ ఉంచుకోండి. ఓకే, సో ఈ చెట్టు మందారం చెట్టు అండి. ఓకే, ఒకసారి అయితే చెప్తాను. సో దీన్ని మందారం చెట్టు ఆకుల్ని మీరు కావాల్సినంత తీసుకొని నీడలో ఎండబెట్టేసి చూర్ణం చేసుకుని ఆ చూర్ణాన్ని గాజు సీసాలో ఉంచుకోండి. రోజు ఒక స్పూను ఆవు పాలలో కానీ లేదా ఎక్కడైనా ఏదైనా సరే గోరువెచ్చని వాటర్లో కానీ ఉదయం సాయంత్రం కనుక సేవించినట్లయితే చక్కని ఫలితాన్ని అయితే మీరు పొందుతారు. సో ఇంతటి చక్కని లాభం అయితే ఇందులో అయితే ఉంది. సో ట్రై చేసి చూడండి. ఇంకొకటి, దీన్ని యూజ్ చేస్తూనే మీరు ఒకటి అయితే కంపల్సరీగా యూజ్ చేయాలి, తేనె అనేది కంపల్సరీగా యూజ్ చేయండి. సో ఒక స్పూను మీరు పాలలో కలుపుకొని ఉదయం తాగిన తర్వాత ఒక గంట, గంటన్నర లేదా అర్ధ గంట తర్వాత కంపల్సరీగా ఒక స్పూను తేనె అనేది కంపల్సరీగా యూజ్ చేయండి. ఓకే, సాయంత్రం పూట కూడా అదే విధంగా చేయండి. సో ఈ విధంగా మీరు ఏదైతే మీరు స్టోర్ చేసుకున్న పొడి ఉంటుందో అయిపోయేదాకా మీరు సో దాన్ని యూజ్ చేయొచ్చు. ఆ తర్వాత మీకు మంచిగా మంచిగా రిజల్ట్ అనేది మంచిగా అనిపిస్తే సో మళ్ళీ తయారు చేసుకుని యూజ్ చేయొచ్చు. అలా మీరు ఒక 3 నెలలు అయితే కంపల్సరీగా యూజ్ చేయాలి. అలా యూజ్ చేసిన తర్వాత మీలో ఉన్న ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నయం అనేది అవ్వడం జరుగుతుంది. ఓకే, 3 నెలలు కంపల్సరీగా యూజ్ చేయాలి. సో ఈ విధంగా అయితే మీరు చేసినట్లయితే మీలో ఉన్న మంచి ఫలితాన్ని అయితే ఉంటుందన్నమాట. సో ఇంకేదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో.